హలో అండి, welcome to Bhagya official 944. నేను soap oil తయారు చేస్తున్నాను. మీరు ఎవరికైనా తెలిస్తే ఇలా soap oil తయారు చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి నాకు కమెంట్ చేయండి. సో నేనైతే soap oil తయారు చేయడానికి మీకు చూపించాను కదా, అవి ప్యాకెట్స్ ఏంటంటే దాని పేరు క్రిస్టల్గా ఉంటుంది NaOH, ఆ ప్యాకెట్ ఒకటి. తర్వాత స్మూత్గా పౌడర్లా ఉంది చూడండి, దాన్ని TSP అంటారు, ట్రైసోడియం ఫాస్ఫేట్. తర్వాత బ్లాక్ కలర్లో ఆయిల్లో చూపించాను కదా, సో దాని పేరు అయితే యాసిడ్ సిరైల్ అంటారు. మామూలుగా మీకు ఎక్కడైనా అవైలబుల్గా ఉన్న షాప్స్లో soap oil తయారు చేసుకోవడానికి అని అంటే ఆ ప్యాకెట్స్ ఇస్తారు. వాటి కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది. సో చాలా కాస్ట్ తక్కువ, ప్లస్ మనకి 2-3 మంత్స్ ఆ soap oil అనేది మనం యూస్ చేసుకోవచ్చు. అంట్లు కడుక్కోవడానికి, తర్వాత బట్టలు ఉతుక్కోవడానికి వాషింగ్ మిషన్లో లిక్విడ్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ ప్యాకెట్స్ ఒక సెట్ తీసుకున్నాను. సో 5 లీటర్స్ వాటర్కి ఒక సెట్ అనేది సరిపోతుంది. సో నేనైతే ఫస్ట్ NaOH వేసి మిక్స్ చేశాను. ఆ తర్వాత TSP కూడా వేసి మిక్స్ చేసి, ఇలాగా మీరు మిక్స్ చేసేటప్పుడు ఏదైనా కర్ర పుల్లన కానీ సో ఏదైనా తిప్పడానికి తీసుకోండి, చెయ్యి అయితే పెట్టద్దు. సో ఆ విధంగా నేను మళ్ళీ యాసిడ్ సిరైల్ కూడా వేసుకున్నాను. సో చూడండి, యాసిడ్ సిరైల్ వేసి కూడా నేను మిక్స్ చేస్తున్నాను. ఈ యాసిడ్ సిరైల్ వల్ల ఏంటంటే ఆ లిక్విడ్ అనేది దగ్గరగా పడుతుంది, సో బాగుంటుంది. చూడండి, నేను తిప్పుతుంటేనే నొరకలు వచ్చేస్తున్నాయి. సో చూడండి, నాకైతే soap oil ready అయిపోయింది. ఈ soap oil చాలా రోజులు ఉంటుందండి, భలే రేటు తక్కువ నాణ్యం ఎక్కువ అన్నట్టు ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. సో మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని షేర్ చేయండి. సో నేనైతే 5 లీటర్ల can అయితే తీసుకొని వాష్ చేసుకొని దానిలోకి soap oil వేసేస్తున్నాను. సో చూడండి, నేనైతే soap oil వేసుకుంటున్నాను. 5 లీటర్స్ can అయితే నాకు నిండిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.